నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుదురు.
మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె
లెబానోను మీది దేవదారు వృక్షము వలె వాళ్ళు ఎదుగుతారు.
వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై
యెహోవా మందిరమందు నాటబడిన వారే దేవుని ఆవరణములో వర్ధిల్లుతారు.
వారు మన దేవుని ఆవరణములలో నాకు ఆశ్రయ
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై ముసలితనమందు ఇంకను చిగురు పెట్టుచు ఉందురు, సారము కలిగి పచ్చగా ఉంటారు.
ఆయన యందు ఏ చెడుతనము లేదనియో ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు సారము కలిగి పచ్చగా ఉందురు.
Praise the Lord. ఈ కీర్తన ఎప్పుడు పాడదగినది? ఈ కీర్తన ఎప్పుడు పాడదగినది?
విశ్రాంతి దినమున
మీకెడ తెలుసు? పైన రాశారు, చదవాలి అది. ఎప్పుడు పాడదగిందండి?
విశ్రాంతి.
చెప్పాలి నోరు తెరిచి. ఎప్పుడు పాడదగినది? విశ్రాంతి. ప్రతిరోజు పాడగలిగిన పాట కొన్ని ఉంటాయి, విశ్రాంతి దినమున పాడగలిగిన కొన్ని పాటలు ఉంటాయి. ప్రతి